అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక అద్భుతమైన ఆలయం గురించి, అదే శ్రీకాళహస్తి గురించి. దీనిని దక్షిణ కైలాసం అని కూడా అంటారు. శ్రీకాళహస్తి ఆలయం ఆంధ్రప్రదేశ్లో తిరుపతికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ శివుడిని వాయులింగం రూపంలో పూజిస్తారు. ఈ లింగం స్వయంభు అని చెబుతారు. అందుకే దీనికి పూలు, అభిషేకం వంటివి చేయరు. ఈ ఆలయానికి పేరు కూడా చాలా ప్రత్యేకం. ఒకసారి ఒక సర్పం, ఒక ఏనుగు, ఒక సాలీడు ముగ్గురు శివుడిని తమ తమ విధంగా పూజిస్తున్నారు. అప్పుడు శివుడు వారి భక్తిని చూసి సంతోషించి ఈ చోటు పేరు శ్రీకాళహస్తి అని పెట్టాడు. ఇక్కడి మరో విశేషం రాహుకేతు పూజలు. జాతకంలో రాహుకేతు దోషం ఉన్నవారు ప్రత్యేకంగా ఇక్కడ పూజ చేస్తారు. అందుకే ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. చరిత్రలో కూడా ఈ ఆలయానికి పెద్ద ప్రాముఖ్యం ఉంది. కన్నప్ప అనే ఒక గొప్ప భక్తుడు తన రెండు కళ్ళను శివుడికి అర్పించి తన భక్తిని చూపించాడు. ఈ కథ ఇప్పటికీ భక్తులందరికీ స్ఫూర్తిస్తుంది. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక దీపం కదులుతూ ఉంటుంది. గాలి వల్ల ఆ దీపం ఆరిపోదు. అందుకే ఇక్కడ శివుడిని వాయులింగం అని పిలుస్తారు. 1516లో రాజు కృష్ణదేవరాయలు నిర్మించిన గోపురం ఈ ఆలయానికి ఎంతో వైభవాన్ని తెచ్చింది. అందువల్ల శ్రీకాళహస్తి ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, అది భక్తి, చరిత్ర, అద్భుతాల కలయిక. ఒకసారైనా తప్పకుండా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రం.
Like and subscribe.